రాజ్కి గతం గుర్తు చేస్తే ఏమైపోతుందో ఏమో అని కావ్య ఇన్ని రోజులు అందరినీ ఆపింది. కానీ అపర్ణ మాత్రం కావ్యని అనరాని మాటలు మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక రాజ్కి గతం గుర్తొచ్చేలాగా మాట్లాడుతుంది. ఆ దెబ్బతో రాజ్కి గతం గుర్తొచ్చేస్తుంది. హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు. ఇవన్నీ తెలిసిన విషయాలే. అయితే హాస్పిటల్లో రాజ్కి స్పృహ రాగానే కావ్యని అడుగుతూ ఉంటాడు, కావ్య ఎక్కడ, కావ్య ఎక్కడని. తనకు అప్పుడే యాక్సిడెంట్ అయి తీసుకొచ్చారన్నట్టుగానే అనుకుంటూ ఉంటాడు. కావ్యకు బాగానే ఉంది కదా అంటూ ఉంటే ఇక ఈలోపు యామిని ఏం చేస్తుంది అంటే, రాజ్ని నాకు దూరం చేసేసింది, నేను సప్త సముద్రాలన్నీ దాటి రాజ్ కోసం వస్తే ఆ కావ్య తన్నుకుపోయింది, ఆ కావ్యని మాత్రం బ్రతకనివ్వననైతే శబ్దాలు చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ని ఇంటికైతే తీసుకుని వస్తారు. కావ్య ఇంట్లోంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అక్కడ అందరితోనూ మాట్లాడకుండా ఉండలేక ఎందుకు మమ్మీ కావ్య వెళ్ళిపోతుంది అని అపర్ణను అడిగితే, కావ్య నీ విషయంలో నరకం చూసిందిరా, గతం గుర్తు చేస్తే నీకేమైపోద్దో అని తన తల్లి కాబోతున్న విషయం కూడా నీకు చెప్పుకోలేక తనలో తానే నలిగిపోయిందని అయితే చెప్పి కావ్య పడిన కష్టాలన్నింటినీ చెప్తుంది. అయితే రాజ్ కావ్య దగ్గరికి వెళ్తాడు. కావ్య కళావతి అని పిలవగానే కావ్య పరిగెత్తుకుంటూ వచ్చి రాజ్ని కౌగిలించుకుంటుంది. ఆ కౌగిలింతలోనే రాజ్ని ఎంత మిస్ అయ్యింది, తన మీద ఎంత ప్రేమ ఉందన్న విషయం రాజ్కి. ఇక కావ్యని దగ్గరకు తీసుకొని ఇంకా ఎప్పటికీ నిన్ను నేను దూరం చేసుకోను, నీకు దూరంగా ఉండలేనని అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ వైపు యామిని వీళ్ళిద్దరిని విడదీయాలంటే ప్లాన్లు వేస్తూ ఉంటుంది.